కాంగ్రెస్ చీఫ్ అంటే ఆంధ్రప్రదేశ్ పిసిసి చీఫ్ షర్మిల గారిని పోలీసులు అరెస్ట్ చేశారు. అది కూడా హౌస్ అరెస్ట్ చేశారు. ఎందుకు హౌస్ అరెస్ట్ చేశారు అంటే తాజాగా ఆమె కొన్ని కీలక వ్యాఖ్యలు చేశారు. ప్రధానంగా రేపు రెండో తేదీన ప్రధాని నరేంద్ర మోడీ అమరావతికి రాబోతున్న నేపథ్యంలో ఆమెను ఇంటి నుంచి బయటికి రాకుండా అరెస్ట్ చేశారు అనేది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ వర్గాలు తెలిపిన సమాచారం ప్రకారం మోడీ రాకను నిరసిస్తూ రాజధాని ప్రాంతంలో ఉన్న ఉద్దండరాయని పాలెంలో షర్మిల పర్యటించాలని చెప్పి షెడ్యూల్ పెట్టుకున్నారట. ఇక్కడ రైతుల్ని కేంద్రంలోని మోడీ ప్రభుత్వం మోసం చేసిందని, వారికి అన్యాయం జరుగుతుందని ఆరోపించడం పాటు ఈ క్రమంలో మోడీ రావడానికి ముందే రైతుల్ని సమాయత్తపరిచి వారిని కూడగట్టుకుని ఉద్యమించాలి, మే రెండవ తేదీన విజయవాడ నుంచి అమరావతికి ర్యాలీ చేపట్టాలని అనుకున్నారట. ఈ క్రమంలో ఉద్దండరాయని పాలెంలో ఆమె పర్యటించేందుకు సిద్ధమైన సమయంలో పోలీసులు అప్రమత్తమయ్యారు. విజయవాడలోని షర్మిల నివాసానికి వెళ్లారు. ర్యాలీలు సమావేశాలకు ప్రస్తుతం అనుమతి లేదని చెప్పారు. అయితే ఆమె పోలీసులతో వాగ్వాదానికి దిగారు. తాను విజయవాడలో ఎలాంటి కార్యక్రమం పెట్టుకోలేదని, ఉద్దండరాయనిపాలెంలో రైతులతో చర్చించామని తెలిపారు. అయితే ప్రస్తుతం రాష్ట్రంలో నెలకొన్న పరిణామాల నేపథ్యంలో ఎలాంటి అనుమతులు లేవని చెప్పి విజయవాడ పోలీసులు ఆమెను ఇంటి నుంచి రావద్దు అంటూ ఏమన్నా ఉంటే ఇంట్లోనే చేసుకోండి అని చెప్పారట. నోటీసులు కూడా జారీ చేశారు. ఇప్పుడు ఒక పన్నెండు మందితో అయితే షర్మిల ఇంటి ముందే శిబిరం వేసి కూర్చున్నారు. మరోవైపు షర్మిల పిలుపుతో విజయవాడకు చేరుకున్న పలువురు నాయకులకు కూడా పోలీసులు వెనక్కి పంపించేశారు. అంటే కాంగ్రెస్ పార్టీ ఉనికి చాటుకునే ప్రయత్నం ఆంధ్రప్రదేశ్లో. షర్మిల గారు పిలిస్తే వస్తారు, పది మంది పదిహేను మంది నాయకులు ఆల్రెడీ వచ్చారంటున్నారు కదా, రావచ్చు మేబీ. ఒక యాజిటేషన్ చేయాలని అయితే అనుకున్నారు. కాకపోతే ఓకే, ప్రతిపక్ష పాత్రలో వైసీపీ కంటే ఎక్కువగానే పాత్ర పోషిస్తున్నారని అనుకోవచ్చు ఇక్కడ. ఇదే కీలకమైన అంశం. కాకపోతే ఆమెని అరెస్ట్ చేశారు. అటువంటి పరిస్థితులు రాకుండా పోలీసులు ముందస్తు జాగ్రత్త ముందస్తు జాగ్రత్తలు తీసుకున్నారు.